అందరికీ నమస్కారం. Thank you media వాళ్ళందరికీ ఇక్కడికి వచ్చినందుకు. చాలా చాలా హ్యాపీగా ఉందండి. నా హ్యాపీనెస్ నేను నిజంగా మాటల్లో చెప్పలేను. డెఫినెట్లీ ఇదంతా కొత్త లైఫ్ అది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా బేబీ సినిమాని ఇంత లవ్ ఇచ్చి, ఇంత సపోర్ట్ ఇచ్చి, ఇంత ఆదరిస్తున్నందుకు ఆడియన్స్ అందరికీ, సినిమా లవర్స్కి, మీడియా వాళ్ళందరికీ thank you so much. ఇదంతా మీ వల్లే సాధ్యమైంది. ఆ, ఇప్పటి వరకు కూడా, ఈ రోజు వరకు కూడా మా సినిమాకి ఇంత రెస్పాన్స్ వస్తుంది, మా సాంగ్స్తో జనాలందరూ ట్రావెల్ అవుతున్నారు. అదంతా చూసి మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. And Maruthi sir, thank you so much, మీరు ఈ సినిమాని బిలీవ్ చేసి సపోర్ట్ చేసినందుకు. ఆ, ఆ, మా music director Vijay Bulganin sir, D O P sir, సినిమాలో వర్క్ చేసిన ప్రతి ఒక్క యాక్టర్, రవి సార్, మా కో ప్రొడ్యూసర్, మా కో డైరెక్టర్స్, వీళ్ళందరి ఇన్వాల్వ్మెంట్ ఉన్నందువల్లే మాకు ఇది సాధ్యమైంది. మేము ఈ రోజు ఆ, వరకు మేము రీచ్ అవ్వగలిగినాము. ఆ, అందరికీ thank you so much. S K N sir, thank you. మీరు నా కోసం నిలబడి నన్ను సపోర్ట్ చేసి బేబీ అనే ఇంత మంచి సినిమాలో నాకు యాక్ట్ చేసే ఛాన్స్ ఇచ్చినందుకు thank you so much. Me support నాకు ఎప్పుడూ ఉంటుందని కోరుకుంటున్నాను. అండ్ సాయి రాజేష్ సార్, నేను మీకు ఎన్నిసార్లు thanks చెప్పినా ఆ thanks ఇంకా అయిపోనే అయిపోవు. మీరు లేనిది బేబీ సినిమా లేదు, మీరు ఇచ్చే ఫీడ్ లేనిది, మీరు మాకు ఇచ్చే మోటివేషన్ లేనిది నేను ఇక్కడ లేను, నాకు ఈ అవార్డు లేదు. అంతా మీ వల్లనే. Thank you so much for everything. And yes, ఈ హ్యాపీనెస్ని నేను నా లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాను. ఇది నా ఫస్ట్ ఫిల్మ్ఫేర్ అవార్డు, ఇది నాకు చాలా చాలా స్పెషల్. అండ్ నా హ్యాపీనెస్ని మీ అందరితో కూర్చొని షేర్ చేసుకోవడం ఇంకా చాలా హ్యాపీగా ఉంది. మీ అందరి సపోర్ట్ ఎప్పుడూ ఉంటుందని కోరుకుంటున్నాను. Thank you so much. And మా సినిమాకి ఫైవ్ అవార్డ్స్ రావడం ఇంకా ఇంకా చాలా హ్యాపీగా ఉంది. Thank you so much.